ఓకే, క్లచ్ నొక్కండి, నొక్కారు కదా. ఓకే, ఫస్ట్ గేర్ వేసుకోండి. ఓకే, స్లోగా క్లచ్ నిదానంగా రిలీజ్ కుడికలు కొంచెం రేచండి. ఓకే, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్, అంతే, వెళ్ళిపోండి. లెఫ్ట్గా ఉండండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్. ఓకే, క్లచ్ నొక్కి మళ్ళీ సెకండ్ గేర్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి. డిగ్రీకి వెళ్ళే వరకు వచ్చింది దగ్గర దగ్గరికి. ఓకే, వెళ్ళిపోండి. ఓకే, అంతే. వైట్ బార్డర్ కనపడుతుంది ఫ్రంట్ మీకు, దానికి లెఫ్ట్ మార్జిన్ ఎంత ఉంటే అంత మంచిది. ఓకేనా, చూసుకోండి. ఎక్కువ ఇప్పుడు హైవేలో ఉన్నాం మనం. హైవేలో ఉన్నప్పుడు మీరు ఏంటంటే ఎక్కువగా రైట్ మిర్రర్ ఎక్కువ చూసుకోండి. క్రాసింగ్లు ఎక్కువ జరుగుతుంటాయి కదా, రైట్ మిర్రర్ చూస్తూ ఉండండి. అంటే డ్రైవ్ చేస్తూ ఒక చూపు అలా వేయండి అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, వెళ్ళిపోవచ్చు. Right, right, okay, right. Left బాక్స్లో ఉండండి. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. ఓకే, కూల్ చేసుకోండి. కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే, ఓకే, వెళ్ళిపోండి. ఓకే, ఎదర గేదెలు ఉన్నాయి కదా, అక్కడ అడ్డంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే క్లచ్ డౌన్ చేసుకొని నోటర్కి వచ్చినా సరిపోతుంది కొంచెం. ఓకే, క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ కూడా టచ్ చేసుకోవచ్చు. ఓకే, ఓకే, అలా ఉంచండి. ఓకే, స్టాప్ అవ్వచ్చు, నోటర్ తెచ్చుకోవచ్చు. బ్రేక్ కొట్టండి హెవీగా, స్టాప్, బ్రేక్. ఓకే, అలా ఉంచండి. నోటర్ చేయండి, ఒక స్టెప్ నోటర్. ఓకే, మళ్ళీ ఫస్ట్ గేర్లో ఎండింగ్ పెట్టేసుకోండి. ఫస్ట్ గేర్లోకి వచ్చేయండి. ఓకే, అప్పుడు వదలొద్దు, క్రాస్ అవనండి. ఓకే, రైట్ కూడా చూస్తూ ఉండండి. మళ్ళీ స్లోగా మళ్ళీ క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ ఇవ్వండి. క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ ఇవ్వండి. ఓకే, మళ్ళీ క్లచ్ మూసేయండి. అది అది ఉండాలి మనకి. ఓకే, ఆ మూసుకుంటే మనకి కొద్దిగా కంట్రోల్ వస్తుంది అన్నమాట. మళ్ళీ క్లచ్ రిలీజ్ చేసుకోండి. లెఫ్ట్గా ఉండాలి, వైట్ బార్డర్ మీదకి వెళ్తున్నాం స్లోగా. మళ్ళీ మళ్ళీ క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి. లెఫ్ట్గా ఉండాలి, రైట్కి మనకు అవసరం లేదు, లెఫ్టే మనకు అవసరం. వెళ్ళిపోవచ్చు, స్ట్రైట్ పొజిషన్ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోండి, స్లోగా వెళ్ళండి, అంతే అంతే. మళ్ళీ క్లచ్ డౌన్. ఓకే, అది అలా మేనేజ్ చేయండి. ఓకే, వెళ్ళిపోవచ్చు స్లోగా. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, అంతే. మళ్ళీ క్లచ్ డౌన్. ఓకే, గేదెల్లో మంచి ట్రాఫిక్ అనమాట ఇది. ఓకే, చూసుకోండి. ఓకే, ఓకే, క్లచ్ కొంచెం రిలీజ్ చేసి మళ్ళీ డౌన్. ఓకే, driving అంతా క్లచ్ ఆపి, మీకు అర్థమవుతుందా? క్లచ్ మీద ఉంది బేస్ మొత్తం. రిలీజ్ చేసింది, రిలీజ్ చేయండి. మళ్ళీ క్లచ్ డౌన్. అది ఎలా హ్యాండిల్ చేసుకోవచ్చు. గేదెల్లో ఎక్కువ ట్రాఫిక్ అనుకోండి, అంటే వెహికల్స్ అనుకోండి. మళ్ళీ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. ఓకే, ఓకే, డౌన్ చేయండి, డౌన్ చేయండి. పోయి.
మళ్ళీ డౌన్ చేయండి. Brake brake. Okay. Okay. మళ్ళీ స్లోగా, మళ్ళీ క్లచ్ రిలీజ్ సేమ్ స్లోగా. ఓకే. మళ్ళీ డౌన్, మళ్ళీ డౌన్, డౌన్. కొంచెం రైట్కి వెళ్ళండి, రైట్కి వెళ్ళండి. ఓకే. ఓకే. ఇప్పుడు లెఫ్ట్కి వచ్చేయండి. రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. Very good. Okay, super అండి, బాగా హ్యాండిల్ చేశారు. వెళ్ళిపోండి. ఓకే. సెకండ్ గేర్ వేసేయండి. క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి. పళ్ళ పళ్ళ ఈ పక్క రండి. నోటర్ చేయండి, నోటర్ ఒక స్టెప్ స్టెప్ తీసుకోండి. ఓకే. ఓకే, అలా రిలీజ్ చేయండి. ఓకే ఓకే, అంతే, అలా వెళ్ళిపోండి. ఓకే, హార్న్ కొట్టండి. ఓకే, కొంచెం లెఫ్ట్ కూడా ఉండండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే, రైట్. ఓకే ఓకే, వెళ్ళిపోండి. భయం కానీ టెన్షన్ కానీ ఏం లేదు కదండి. ఓకే, దిగిపోయి మొన్నే పోయినాయి. వెళ్ళిపోండి. రైట్, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. క్లచ్ రిలీజ్ చేసింది. ఓకే ఓకే, మీరు థర్డ్ కూడా వేసుకోవచ్చు. సాయిబాబా గుడి వరకు మూడో గేర్ కూడా వేసుకోవచ్చు. వెళ్ళిపోండి. క్లచ్ నొక్కి మూడు వేసేయండి. ఓకే ఓకే, వెళ్ళిపోండి. రైట్. ఓకే, అది. ఓకే, వెళ్ళిపోండి. ఓకే, రైట్, స్లోగా రైట్ వెళ్ళిపోండి, అంతే. ఓకే ఓకే, ఇప్పుడు మీరు గేదెల దగ్గర ఎలా హ్యాండిల్ చేశారో ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు సెంటర్లో కూడా క్లచ్ ఆఫ్ అలా ఆపుకోండి. ఓకే, ఇబ్బంది లేదు. అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు హైవే రోడ్ అయి అయిపోయింది. ఇప్పుడు సెంటర్కి వస్తున్నాం. రైట్కి ఉండాలి డివైడర్ పక్కన. Right, slow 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 slow. Okay, వెళ్ళిపోండి. రిలీజ్ చేయండి క్లచ్. అవసరం క్లచ్ డౌన్ చేసుకుని మళ్ళీ సెకండ్ గేర్ రావచ్చు. సెకండ్ గేర్కి. ఓకే, లెఫ్ట్కి రండి. రైట్, రిలీజ్ చేయండి. ఓకే, అంతే. ఓకే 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 ఓకే, ఇదే హైదరాబాద్లో కూడా తోలొచ్చు అంద అలా వచ్చేస్తుంటారు. వెళ్ళిపోండి. రైట్. ఓకే ఓకే, వెళ్ళిపోండి. రైట్, బ్రేక్ వచ్చేసుకోండి. క్లచ్ డౌన్ చేసుకోండి. ఓకే ఓకే ఓకే, అంతే. ఓకే, రైట్ రైట్, వెళ్ళిపోండి. ఓకే, ఇక్కడ రైట్లో గొయ్యి ఉంటుంది కానీ.